INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆలూరు మండలంలో ముదిరి పాకాన పడుతున్న రాజకీయం. వైసీపీ జనసేన నాయకుల మధ్య మాటల యుద్ధం కార్చిచ్చులాగా మండుతుంది. వైసీపీ నాయకుల కౌంటర్లకు జన సైనికులు వారి శైలిలో రీకౌంటర్ ఇస్తున్నారు. మాటల యుద్ధంలో మా నాయకుడిని విమర్శించే స్థాయి నీకు లేదంటూ తూటాలాంటి మాటలు ఒకరు వదులుతుంటే, మా నాయకుడిని ప్రశ్నించే హక్కు నీకు లేదంటూ వేరొకరు మాటల మిస్సైల్స్ పేల్చుతున్నారు. ఆలూరు వైసీపీ నాయకుల విమర్శలకు జనసేన పార్టీ మండల కార్యదర్శి వీరేష్ ఇచ్చిన రీకౌంటర్ ప్రేక్షకుల కోసం.
నిన్నటి దినాన మన ఆలూరు నియోజకవర్గంలో వైసీపీకి చెందినటువంటి దేవనకొండ మండల ఎంపీపీ భర్త గారు మా నియోజకవర్గం తెర్నేకల్ వెంకప్పన్న గురించి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గురించి ఆయన ఏదో విధంగా వ్యక్తిగతంగా విషయాలు మాట్లాడినారు. ఆయన మాట్లాడిన తీరు ఎట్లుందంటే, ఒక వార్డు నంబర్కి వెళ్ళి వార్డు ఫంక్షన్, నువ్వు దమ్ముంటే మీరు ఎంపీపీకి రాజీనామా చేసి మా జనసేనకి వద్దాం, జనసేన వీర మహిళతో మీకు పోటీ చేసే ధైర్యం ఉందా? మీరు అంటే ఒక కుటుంబాన్ని టెంట్ వేస్తాం, ఏదో అనుకోకుండా పరిస్థితుల్లో అది కరెంట్ ఎలక్ట్రీషియన్ వల్ల ప్రాణాలు పోయినాయి. అయినా కూడా వెంకప్పన్న గారు ఎక్కడ గౌరవించి, అది జరిగిన సంఘటన ఏం జరుగుతుందని ఎవరు అనుకోవడం లేదు. కానీ ఆ జరిగిన సంఘటన వెనుకనే తెలుసుకొని 1,50,000 రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఎన్డీఏ కూటమి తరఫున ఏదైతే వాళ్ళకి ఆర్థిక సాయం కావాలో కుటుంబాన్ని ఎలా అండగా నిలబడాలో ఆయన దాని గురించి ఫోకస్ పెడుతుంటే వైసీపీ నాయకులు, వైసీపీ ఆయన ఎంపీపీ భర్త గారు శవ రాజకీయాలు చేస్తున్నారు. అంటే ఎంపీపీ అంటే జనసేన పార్టీ నుంచి ఆయన 3000 ఓట్లు తెచ్చుకునేది వాస్తవమే. 2019లో ఆయన సింగిల్గా రూపాయి ఖర్చు లేకుండా అట్లా 3000 ఓట్లు తెప్పించుకున్నాడు. నువ్వు అదే ఎంపీపీకి అదే తెరనేకల్లోనే నీ భార్య సతీమణి ఒక ఎంపీటీసీ గెలిచింది కదా, ఆ ఎంపీటీకి రూపాయి ఖర్చు లేకుండా జనసేన ఒక వీర మహిళ మీద గెలిచే ధైర్యం ఉందా నీకు? ఆ ధైర్యం, నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే రాజీనామా చేసి తక్షణమే ఎన్నికల్లోకి బరిలోకి దిగు. ఉప ఎన్నికలు పెడతాం, తెరనేకల్లోనే పెడతాం. నీ భార్య నువ్వు కానీ మీ వైసీపీకి సంబంధించిన ఎలాంటి అధికార ప్రతినిధి, ఒక రాష్ట్ర నియోజకవర్గం ఇన్ఛార్జిని అధికార ప్రతినిధి ఏ విధంగా ఖండిస్తున్నారండి మీరు? ఆయన మాట్లాడి తెలుసుకొని మాట్లాడానని అన్నాడు ఎమ్మెల్యే గారిని, ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. అంటే ఎమ్మెల్యే గురించి అసెంబ్లీలో మాట్లాడకపోతే ఆడ ఇందులో ఫైలో మాట్లాడతాడా ఏమన్నా? ఏ విధంగా మాట్లాడుతున్నారు? నిన్న దేవనకొండ ఎంపీపీ భర్త గారు మీరు. ఇది తెలుసుకున్నారండి మీరు. ఒక జనసేన పార్టీ సిద్ధాంతాలు ఎట్లున్నాయి, ఒక వైసీపీ పార్టీ సిద్ధాంతాలు ఎట్లున్నాయి. మా నాయకుడిని, మా నియోజకవర్గం ఇన్ఛార్జిని విమర్శించేంత స్థాయి మీది కాదు. మీ తలకిందలు తపస్సులు చేసినా మీ ఎమ్మెల్యే గారు విమర్శించలేడు. వెంకన్న గారు అన్నాడు, నువ్వు మాట్లాడే తీరు ఎట్లుందంటే ఏదో ఆయన స్వలాభం ఏదో నువ్వు మాట్లాడే తీరు అన్న. నువ్వు అంత కాన్ఫిడెన్స్తో నువ్వు గెలిచాలని, ఎంపీటీసీ గెలాలని నీ భార్య నువ్వు కానీ సతీమణి కానీ జనసేన వీర మహిళ మీద అదే తెరనేకల్లోనే మేము రెడీ, నువ్వు రెడీనా, దానికి సిద్ధమా మాట్లాడితే వెంకన్న గారు చేసినాడు, వెంకప్పన్న చేసినాడు. ఎందుకు చేసినాడు? ఆయన నియోజకవర్గం గురించి ఆయన ప్రతి క్షణం చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ ఆయన. మీలాగా ఏదో గాడిదలు కాసుకునే ఈ గాడిదలు కాసుకున్న వాళ్ళకి మీకు ఏం అంతే కొంచెం ఉండేది. ఆయన చదువుకునే వ్యక్తి కాబట్టి జెన్యున్గా ఆలోచిస్తాడు. మీలాంటి గొర్రెలు ఏం ఆలోచిస్తున్నారు తెలుసా? ఒకసారి తెలుసుకునండి. దేవనకొండ ఎంపీపీ భర్త గారు ఈ మీ ప్రభుత్వాన్ని కూడా 11 సీట్లకు పరిమితం చేసే జనసేన పార్టీ సత్తా ఏంటో, దేవనకొండ 6 మండలాల్లో వెంకప్పన్న గారి సైన్యం ఏంటో, జనసేన పార్టీ సత్తా ఏంటో తెలుసు. నువ్వు ఇటువంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావంటే నీకు అదే ధైర్యం, నీకు అదే కాన్ఫిడెన్స్, మీ ధైర్యం నీ పార్టీకి బలం ఉంటే నువ్వు రాజీనామా చేసి పొద్దున్నే ఎన్నికలు ఉప ఎన్నికలు పెట్టు. మా జనసేన పార్టీ తరపు నుంచి, మా వెంకప్పన్న తరపు నుంచి ఈరోజు ఆస్పరి మండలంలో నుంచి ఆస్పరి మండల ప్రధాన కార్యదర్శి నేను వీరేష్ అనే నేను నీకు సవాళ్ళు విసురుతున్నాను. దమ్ముంటే మీ భార్యని రాజీనామా చేసి ఎన్నికలు ఉప ఎన్నికలకి రమ్మను. ఈ ఛాలెంజ్ చేస్తున్నాం మీ ఎంపీపీ గారికి, దేవనకొండ ఎంపీపీ గారు. నిన్న మా నియోజకవర్గంలో వెంకప్పన్న గారిని ప్రశ్నించే స్థాయి మీది కాదు. సత్తా తెలుసుకున్నారంటే జన సైనికుల మీద కానీ జనసేన వీర మహిళ మీద కానీ మీ ఎమ్మెల్యే గెలిచే ధైర్యం ఉంటే రూపాయి ఖర్చు పెట్టుకున్నట్లు ఏ వార్డులోనైనా పోటీ చేయమను, ఏ అభ్యర్థి మీద అయినా పోటీ. నీ భార్య ఉంది కదా ఎంపీపీ, మీ సతీమణిని గెలిపించుకోమని చెప్పండి. మీరు రాజీనామా చేసి రాండి. మీరు రాజీనామా చేస్తే మేము కూడా మా వెంకప్పన్నకు మేము చెప్పుకొని కూడా బయటకు వచ్చి మీ వీర మహిళ మీద, మీ వీర మహిళ మీదే పోటీ చేయి, అదే వార్డులో అదే తెరనకల్లోనే పోటీ చేయి, ఎంపీటీసీ గెలిచే ధైర్యం మీకుంటే రాండి. ఇదే ఛాలెంజ్ చేస్తున్నాం. ఇంకోసారి వెంకప్పన్న గురించి మాట్లాడాలనుకుంటే మీరు ఇది తీవ్ర పరిణామాలు. వెంకప్పన్న గురించి మాట్లాడేంత స్థాయి మీది కాదన్న, ఒకసారి తెలుసుకునండి మీరు. వెంకప్పన్న అన్నాను, తెలుసుకొని మాట్లాడాలి. ఆయన యాటి నుంచి యాటకొచ్చాడు, ఏం చేసినాడు అన్న? ఆయన యాటుకుంటాడు మీలాగేమైనా మద్యం అమ్మాయినా పైకి వచ్చినాడు అనుకుంటాను. చదువుకున్న ఒక టాలెంట్ ఎడ్యుకేషన్ పర్సన్ అన్న. మీలాంటి కుటుంబాల్లో ఎంతోమంది ఆలూరు నియోజకవర్గంలో సొంత చిప్పగిరి లోకల్లోనే ఆయనకి ఎంత బలం ఉందనేది తెలుస్తుందన్న. చిప్పగిరిలో ఆర్థిక సాయము గతంలో బల్లేహల్ల గ్రామంలో ఏదైతే ఆయన ఎక్కడైతే చనిపోయినారో, ఏ ఏ కుటుంబంకి అయితే ఇబ్బంది ఉందో ఆలూరులో ఆయన ఒకసారి ఆయన డీటెయిల్స్ తీసుకొని మాట్లాడాలన్నా మీరు. ఆయన గురించి మీరు మాట్లాడితే వెంకప్పన్న గురించి మాట్లాడేస్తే మీ ఎమ్మెల్యేని అడుగు, పోయి ఆలూరులో పోయి మీ ఎమ్మెల్యేని షోవులకు షోవు పెట్టి గుయ్యమనేటట్లు చెప్పు వెంకప్పన్న గురించి, ఆయన స్థాయి ఏమో తెలుస్తుంది. ఇంకోసారి ఇటువంటి పరిణామాలు చేసుకున్నట్టే ఆలూరు నియోజకవర్గంలో జన సైనికులంతా నీ ఇంటికి తరలిస్తాం, బట్టలు ఊడితీస్తాం ఈసారి. ఇంకా ఇదే సందర్భంగా ఇదే హెచ్చరిక చెప్తున్నాం ఆయనకి, ఎంపీపీ భర్త గారికి. ఇంకోసారి ఇటువంటి పరిణామాలు తీసుకున్నామంటే తీవ్రంగా వ్యతిరేకత, మిమ్మల్ని రాజీనామా చేయి. నీకు అదే కాన్ఫిడెన్స్ ధైర్యం ఉంటే మీరు రాజీనామా చేసి ఒక వీర మహిళ మీద, జనసేన వీర మహిళ మీద తెరనేకల్లో ఎంపీటీసీ గెలిచమనండి. నీకు ఆ ధైర్యం ఉంటే గెలి, నువ్వు నామినేషన్ మా అభ్యర్థి నామినేషన్ ఇస్తారు, చూపిద్దాం. ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకున్నట్టు నీ ఎమ్మెల్యే కూడా రాడు, ఒక జనసేన వీర మహిళ ఒంటరిగా వస్తుంది. ధైర్యం ఉందా నీకు? ఏదో మాట్లాడతావన్నా, ఏదో పనికిరాని నాయకులు చెప్పారంటే, అవు పనికిరాని నాయకులు మీరు పనికిరాని వ్యవహారమే కదా చేసేది. కుటుంబాన్ని ఎట్లా నడపాలనేది అది జరిగింది. జరిగిన సంఘటన మీరు ఎలా విధంగా ముందుకు తీసుకోవాలనేది చూడండి. అంతేగాని శవాల మీద రాజకీయం చేసేది. మా వెంకప్పన్న గురించి గొడవలు పెడుతున్నాడా? గొడవలు పెట్టాలనుకుంటే మీ ఆలూరు నియోజకవర్గం వైసీపీ నాయకులు ఒక్కడన్నా ఉన్నారా ఈ పల్లిలో? ఇంకోసారి ఇవన్నీ పద్ధతి కాదన్న. ఈరోజు మేము గట్టిగా కౌంటర్ ఇస్తున్నామని కాదు, నీకు హెచ్చరిక. నువ్వు అదే కాన్ఫిడెన్స్ మీద నువ్వు అంటే మేము రెడీ. నువ్వు రాజీనామా చేయించి, నీ పిల్లలతో రాజీనామా చేయించి మీ భర్తతో నువ్వు రెడీ. నువ్వన్న దిగు, మీ భార్య అని దిగుమను సత్యమని. అంటే జన సైనికుల్ని, జనసేన ఒక పార్టీ ఇన్ఛార్జ్ నువ్వు ప్రశ్నించే నాయకుడు అయినావా? వాడు 3000 ఓట్లు తెచ్చుకున్నాడా? అవా నువ్వు ఎన్ని వేల ఓట్లు తెచ్చుకుంటావా? కనీసం మీ ఎమ్మెల్యేని రూపాయి డబ్బులు లేకున్నట్లు ఒక కార్యకర్తను పిలుచుకొచ్చుకున్నావు, ఏం లేదు నీకు. ఎందుకైనా మా పార్టీ మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ గురించి మాట్లాడే స్థాయి మీది కాదు. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, ఇటువంటి తీవ్ర పరిణామాలు ఎదుర్కొన్నామంటే రాబోయే రోజుల్లో నీకు 11 సీట్లు తెచ్చినా ఇంకా బుద్ధి రాలేదు నీకు. 11 ఓట్లు కూడా పడవా నీకు వచ్చే ఎన్నికల్లో. నువ్వు అదే ఎంపీటీసీకి పోటీ చేయమన్నా మీ సతీమణి 11 ఓట్లు కూడా తెప్పించుకోలేము తెర్నకల్ గ్రామంలో. నువ్వు కూడా మీ ఇన్ఛార్జిని ప్రశ్నించే స్థాయి నీది కాదు. ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.